హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బాలామృతం పిండితో బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని అందులో మూడు కప్పుల బాలామృతం పిండి, మూడు కప్పులకి ఒక కప్పు పంచదార వేసుకున్నానండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా బరగ్గా కాకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు స్వీట్ అనేది ఎక్కువ తింటే ఇంకొంచెం పంచదార అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని పలుకులు ఏమీ లేకుండా చక్కగా జల్లించి తీసుకోవాలండి. ఈ పిండిని పిల్లలకి డైరెక్ట్గా పెట్టడం వల్ల తినరు కాబట్టి ఈ విధంగా బిస్కెట్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారండి. హెల్త్ కూడా మంచిది కాబట్టి ఈ విధంగా మనం పిండి మొత్తాన్ని జల్లించి తీసుకోవాలండి. చూసారా, పిండి చక్కగా మెత్తగా వచ్చింది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిలో మూడు కప్పులకి ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. నాలుగు యాలకులు తీసి పొడి చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెటంత ఉప్పు అండి. అది కూడా స్వీట్ బ్యాలెన్స్ అవ్వడం కోసమే ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని చక్కగా చేత్తో కలుపుకొని నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేయడం వల్ల బిస్కెట్స్ అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకుంటూ పిండి అనేది కలుపుకోండి. నెయ్యితోనే ముందుగా మనం పిండి ముద్ద చేస్తే మనకి ముద్దలాగా రావాలండి. ఆ విధంగా వచ్చే వరకు మీరు నెయ్యి అనేది సరిపోకపోతే మధ్యలో వేసుకుంటూ పిండి అనేది కలుపుకోండి. చూసారా, ఈ విధంగా మనం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ముద్దలాగా చేసుకుంటే మనము ఆ ముద్ద మనకి ఈ విధంగా రావాలండి.
యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి పిండి అనేది.
వచ్చిన తర్వాత అందులోనే మనం పాలు
ఒకేసారి పాలు మొత్తం యాడ్ చేసేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ పిండి లూజ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. పిండి పల్చగా అయిపోవడం వల్ల మనకి బిస్కెట్స్ అనేవి సరిగా రావు. అందుకని కొంచెం కొంచెం మాత్రమే పాలు యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా పిండి అనేది కలుపుకుందామండి. ఇప్పుడు మనం పిండి అంతా ఒక ముద్దలాగా చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. నాకు ఇక్కడ హాఫ్ కప్పు పాలు మాత్రమే పట్టాయండి. నాకు పాలు మొత్తం కూడా పట్టలేదు, హాఫ్ కప్పు పాలే సరిపోయాయి. సో అదే విధంగా మీకు పాలు మొత్తం పోయకోకుండా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకొని పిండిని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ పిండి అయితే నానబెట్టుకుంటున్నానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. పిండి అనేది చక్కగా నానింది. మరొకసారి చపాతీ పిండి కలుపుకున్నట్టు ఈ పిండిని కలుపుకుందామండి. ఇప్పుడు నేను ఇడ్లీ కుక్కర్లో బిస్కెట్స్ అనేవి బేక్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో అయినా బేక్ చేసుకోవచ్చు. సో ఇడ్లీ ప్లేట్స్ అన్నిటికీ నేను నెయ్యి రాసి ప్లేట్స్ అన్నీ పక్కన పెట్టుకుంటున్నానండి.
పంమ్కిన్ సీడ్స్ యూజ్ చేస్తానండి. మీరు మీకు నచ్చిన ఏదైనా సరే, కాజు, బాదం, పిస్తా ఏదైనా సరే యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు ముందుగా మనం కలిపి తయారు చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఇప్పుడు బిస్కెట్ లాగా తయారు చేసుకుందామండి. మనం బిస్కెట్ తయారు చేసుకునేటప్పుడు ఏంటంటే ఆ బిస్కెట్ అనేది విరిగిందంటే కనుక మీరు తయారు చేసి పెట్టుకున్న పిండిలో పాలు అనేది సరిపోకపోతేనే బిస్కెట్ అనేది విరుగుతుందండి. ఈ విధంగా మనం బిస్కెట్ని ప్రిపేర్ చేసుకొని
ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేసుకుందామండి. పాలు సరిపోక బిస్కెట్ విరిగితే మాత్రం మీరు కొంచెం పాలు పోసి బిస్కెట్స్ అనేవి తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిన సైజులో మీరు బిస్కెట్ అనేది తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఈ విధంగానే నేను బిస్కెట్స్ అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ ప్లేట్స్లో పెట్టేసుకున్నానండి. ఇడ్లీ ఇడ్లీ ప్లేట్స్ అన్నిటికీ కూడా నేను ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్నాను. సో ఇదే విధంగా మనం బిస్కెట్స్ అన్నిటినీ కూడా తయారు చేసి ఇడ్లీ ప్లేట్స్ అన్నిటిలో నేనైతే పెట్టేసుకున్నానండి. నేను ముందుగానే ఇడ్లీ కుక్కర్ని కూడా ఒక టెన్ మినిట్స్ ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఇడ్లీ కుక్కర్లో ఈ ఇడ్లీ ప్లేట్స్ అనేవి పెట్టేసుకుందామండి. ఏంటంటే ఈ ఇడ్లీ కుక్కర్లో పెట్టుకోవడం వల్ల కింద ఉండే ప్లేట్స్ అనేవి త్వరగా కుక్ అవుతాయండి. ఎందుకంటే ఆవిరి అనేది కింద ఉండే ప్లేట్స్కి త్వరగా వెళ్తుంది కాబట్టి కింద ఉండే ప్లేట్స్ త్వరగా కుక్ అవుతాయండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేనైతే చూపిస్తున్నాను. నేను కింద ఉండే ప్లేట్స్ చూపిస్తున్నానండి, పైన ఉండే కుకీస్ అనేవి ఉడకలేదు. సో కింద ఉన్న కుకీస్ చూసారండి, బేక్ అయిపోయాయి, ఉడికిపోయాయి. ఇప్పుడు మనం మళ్ళీ పైన ఉన్న ప్లేట్స్ మొత్తం మళ్ళీ ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ స్లో ఫ్లేమ్లోనే బిస్కెట్స్ అనేవి మళ్ళీ బేక్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం బిస్కెట్స్ అన్ని కుక్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే బాలామృతం పిండితో బిస్కెట్స్ అనేవి రెడీ అండి. పిల్లలు అలాగే పెడితే వాళ్ళు తినాలంటే తినరు కాబట్టి ఈ విధంగా మనం బిస్కెట్స్ అనేవి పిల్లలకి చేసి పెట్టడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా ఇష్టంగా తింటారండి. సో హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి మనం ఈ బిస్కెట్స్ అనేది ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసారా బిస్కెట్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. అంతేనండి, మన బాలామృతం పిండితో బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.